Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ munagaku karam. ఎన్నో పోషకాలున్న మునగాకుతో ఇలా కారపొడిని చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిది. ఈ మునగాకు కారాన్ని వేడివేడిగా అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కాదు, బ్రేక్ఫాస్ట్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు, సూపర్ హెల్దీ కూడా. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ మునగాకు కారాన్ని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఒక పెద్ద కట్ట మునగాకును తీసుకున్నాను. ఈ మునగాకులోని కాడలన్నీ తీసివేసి ఆకుని మాత్రమే సపరేట్ చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న మునగాకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఎండలో రెండు మూడు గంటల పాటు ఆరనివ్వాలి. మూడు గంటల పాటు ఎండలో ఆరబెట్టుకున్న తరువాత చూస్తే మునగాకు బాగా ఆరిపోయి ఇలా కొంచెం క్రిస్పీగా అవుతుంది. ఇక్కడ నేను రెండు కప్పుల తాజా మునగాకుని ఎండబెట్టి తీసుకున్నానండి. మునగాకుని ఇలా ఎండబెట్టుకున్నంత మాత్రాన ఆకులోని పోషకాలు ఏమాత్రం తగ్గవండి. ఇలా ఆకును ఎండబెట్టుకొని కారపొడిని చేస్తే కారపొడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి అర టీ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తరువాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక టీ స్పూన్ కందిపప్పుని తీసుకొని సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. ఈ పప్పులు కొద్దిగా వేగిన తరువాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను తీసుకొని బాగా వేయించుకోవాలి. పప్పులన్నీ బాగా వేగి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తరువాత ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ మెంతులను తీసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా మిరియాలు వేసుకుని కారపొడి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తరువాత ఇందులోకి చిన్న ఉసిరికాయంత చింతపండుని తీసుకొని బాగా కలుపుకోవాలి. చింతపండుని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. ప్యాన్ వేడికే చింతపండు మగ్గిపోతుంది. ఇలా వేయించుకున్న పప్పు దినుసులని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే ప్యాన్లోకి అర టీ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తరువాత పన్నెండు నుండి పదిహేను దాకా ఎండుమిర్చిని తీసుకొని లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి.
కారపొడి కాస్త స్పైసీగా కావాలనుకుంటే మరొక ఐదు ఎండుమిర్చిని ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తరువాత ఎండుమిర్చిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. మనం వేయించుకున్న పప్పు దినుసులని అలాగే ఎండుమిర్చిని ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక అర టీ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పావు కప్పు కరివేపాకు, ఆరబెట్టుకున్న మునగాకుని తీసుకొని పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. డయాబెటిక్ని కంట్రోల్ చేయడానికి, బీపీని తగ్గించడానికి, రక్తంలో ఐరన్ లెవెల్స్ పెంచడానికి మునగాకు మనకి బాగా హెల్ప్ చేస్తుంది. మనం మునగాకుని ముందే ఎండబెట్టుకున్నాము కాబట్టి మునగాకుని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. నాలుగైదు నిమిషాల పాటు వేయించుకుంటే చాలు. మునగాకు ఇలా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే వెంటనే ప్లేట్లోకి తీసుకోకుండా ఐదు నిమిషాల పాటు అలా ప్యాన్లో వదిలేస్తే ప్యాన్ వేడికి మునగాకు ఇంకా క్రిస్పీగా అవుతుంది. ఐదు నిమిషాల తర్వాత మునగాకుని కూడా ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం వేయించుకున్న పప్పు దినుసులని అలాగే ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పుని, పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తరువాత ఇందులోకి ఫ్రై చేసుకున్న మునగాకుని తీసుకోవాలి. తరువాత ఇందులోకి పొట్టు తీయని పది పదిహేను వెల్లుల్లి రెబ్బలని తీసుకొని ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసి తీసుకుంటే కారపొడి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే munagaku karam రెడీ. పోషకాలు నిండుగా ఉన్న మునగాకు కారాన్ని అన్నంలో వేసుకుని రోజుకి ఒక ముద్ద తిన్నా చాలు, ఆరోగ్యానికి ఎంతో మేలు. ఈ munagaku karam అన్నంలోకి కాదు, బ్రేక్ఫాస్ట్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.